ఏడున్నర నుంచి మొదలు పెడితే ఐదున్నర వరకు చాలా బిజీ. మేడం ఆ టైంలో బెల్ కొడితే ఆయమ్మ కిందికి ఆఫీసులో నీళ్ళు తీసుకురా అంటే తిన్న తిండి కూడా బాక్స్ క్లోజ్ చేసి వెళ్ళాలి.
గుడ్ మార్నింగ్. నా పేరు మనీషా. బిఫోర్ వెస్టీజ్ ఒక డిగ్రీ స్టూడెంట్.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. చాలా రోజులు అయిపోయిందండి నేను లెంతీ వీడియో చేసి, అందుకే ఇప్పుడు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నేను రీసెంట్గా వెస్టేజ్లో జాయిన్ అయ్యానండి. వెస్టేజ్కి సంబంధించిన ప్రోడక్ట్స్కి సంబంధించినవి ఇంకా నా గ్రూప్ మెంబర్స్కి సంబంధించిన వీడియోస్ అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా నేను వెస్టేజ్లో ఎలా జాయిన్ అయ్యానంటే, మా అపార్ట్మెంట్లోకి కొత్తగా వచ్చారనమాట సంధ్య అని. తనే నన్ను వెస్టేజ్లో జాయిన్ చేసింది. అంటే తను నాకన్నా ఒక టూ మంత్స్ ముందే వెస్టేజ్లో జాయిన్ అయిందనమాట. నాకు తర్వాత ఒక వన్ మంత్ నుంచి వెస్టేజ్ గురించి చెప్తూనే ఉంది. అక్క ఆయిల్ బాగుంది, ఇంకా ప్రో ప్రోటీన్ పౌడర్ బాగుంది, పేస్టు సోపు అన్నీ బాగున్నాయి అక్క అని చెప్తూనే ఉంది. కానీ నేను వద్దు సంధ్య, నేను ఇలాంటివన్నీ ముందే చూశాను, నాకు ఇష్టం లేదు, అంటే బయట మోసపోవడం అది చూశానన్నమాట, నాకు ఇష్టం లేదు, నాకు వీటి గురించి అయితే చెప్పొద్దు అని చెప్పాను అనమాట. అయినా కూడా తను వినకుండా ఒక వన్ మంత్ అయితే నా వెంటబడింది, అక్క బాగున్నాయి అక్క అని చెప్పింది. కానీ నేనైతే వద్దన్నాను. తర్వాత తను నాకు చెప్పడమే మానేసింది అనమాట. తర్వాత నేను వాళ్ళ ఇంట్లో వచ్చిన కొన్ని చేంజెస్ని చూసి నాకు కూడా నచ్చి, అంటే వాళ్ళ పిల్లలు అన్నం తినడానికి బాగా మారం చేసేవాళ్ళు అనమాట, అసలు తినేవాళ్ళు కాదు. తర్వాత వాళ్ళు తినడము అదంతా నేను, అంటే వాళ్ళు యాక్టివ్గా ఉండడము, వాళ్ళ మమ్మీని అడిగి అడిగి మరి పెట్టించుకొని తినడము అదంతా చూసి, సరే నేను కూడా వాడి చూస్తాను సంధ్య ఇందులో ప్రోడక్ట్స్ అని చెప్పేసి నేను ప్రోటీన్ పౌడరు, పేస్టు, సోపు అన్నీ తెప్పించుకున్నాను అనమాట. తన ఐడితోనే నాకు తెప్పించింది. తర్వాత నేను వాటిని వాడి నాకు కూడా బాగుంది, నచ్చింది అని చెప్పేసి నేను కూడా జాయిన్ అవుతాను అన్నాను. అయితే సంధ్య ఏమనిందంటే, అక్క ఒకసారి హోమ్ మీటింగ్ వినక్క, మా మేడం వస్తుంది, ఎందుకంటే నీకేమన్నా ఇంకా డౌట్స్ ఉంటే వాటిని క్లియర్ చేసుకో, దాని తర్వాత నువ్వు జాయిన్ అవుదు అని చెప్పిందనమాట. సరే అన్నాను. తర్వాత వాళ్ళ వాళ్ళ టీమ్ లీడర్ మానస మేడంని హోమ్ మీటింగ్కి పిలిపించింది. హోమ్ మీటింగ్ చెప్పింది మానస మేడం, చాలా బాగా చెప్పింది. తను చెప్పిన తర్వాత నేను ఇంకా అంటే మనం బయట కొనే ప్రోడక్ట్స్కి ఇందులో ఉన్న ప్రోడక్ట్స్కి కొంచెం చేంజ్ అనేది చూశాను అనమాట. అంటే ఎంత మోసపోతున్నాము వాటి వల్ల, ఎంత నష్టపోతున్నాము అనేది నాకు బాగా అర్థమైంది. ఇంకా సరే అని చెప్పేసి మేడం చెప్పిన మీటింగ్ వినగానే వెంటనే అదే రోజు నేను వెస్టేజ్లో జాయిన్ అయిపోయానండి. అంటే జాయిన్ అవ్వడం అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, సింపుల్గానే ఉంటుంది వెస్టేజ్లో జాయిన్ అవ్వడము. క్వాలిఫైడ్ లీడర్కి మన జస్ట్ క్వాలిఫైడ్ లీడర్కి మన ఆధార్ కార్డు ఉంటుంది కదా, దాన్ని వాట్సాప్లో ఫార్వర్డ్ చేసామంటే తను సిస్టంలో అప్లోడ్ చేసి మనకి ఆధార్ ఐడి అనే ఐడి అనేది క్రియేట్ చేస్తారనమాట. తర్వాత మనం వెస్టేజ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఆ ఐడి అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనం చేసిన పీవీసు ఇంకా మన గ్రూప్లో ఎవరెవరు ఎంతమంది జాయిన్ అవుతున్నారు అదంతా మనకి దాంట్లో చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది అనమాట. నేను వాటి గురించి మీకు వేరే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా జాయిన్ అయిన తర్వాత నాకు ఆధార్ నాకు ఆధార్ అంటున్నా సారీ ఐడి అనేది వచ్చేసింది. ఇంకా నేను జూమ్ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఒక ఫైవ్ టు సిక్స్ ఒక మీటింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఎయిట్ టు నైన్ ఒక మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ అనేది ఖచ్చితంగా అటెండ్ అవ్వాలండి. ఒకవేళ మార్నింగ్ మిస్ అయినా ఈవినింగ్ మీటింగ్ మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. నేను రోజు అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే గ్రేట్ లీడర్స్ అందరూ ఒక్కొక్కరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని, వాళ్ళ లైఫ్ స్టైల్ని వెస్టేజ్కి రాకముందు వచ్చిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. అది వింటే మనకి వెస్టేజ్ గురించి కంప్లీట్గా అర్థమవుతుంది. తర్వాత నన్ను సంధ్య మీటింగ్కి కూడా తీసుకెళ్ళిందనమాట. వెస్టేజ్లో జాయిన్ అయిన తర్వాత నేను స్టోర్కి వెళ్ళాను. జాయిన్ అయిన తర్వాత స్టోర్కి వెళ్ళి నా పీవీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. చెప్పాను కదండి పీవీ గురించి ఇంకా క్వాలి క్వాలిఫైడ్ లీడర్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మీటింగ్కి ఫార్టీ రూపీస్ టికెట్ ఉంటుందన్నమాట. నాకు అసలు తెలియదు మీటింగ్కి టికెట్ కొనుక్కోవాలని. నాకు తెలియకుండానే సంధ్య ఫార్టీ రూపీస్ పెట్టి నాకు ఒక టికెట్, మా పాపకు ఒక టికెట్ తీసుకుని మీటింగ్కి అయితే తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించిందండి మీటింగ్ వింటుంటే. మార్నింగ్ టెన్ థర్టీకే మీటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. మేము లెవెన్కి వెళ్ళాము. లెవెన్ టు త్రీ థర్టీ వరకు మీటింగ్ అయితే అయ్యింది. కానీ నాకైతే ఒక్క నిమిషం కూడా బోర్ బోర్ కొట్టడం కానీ అసలు ఎందుకు వచ్చామా, టైం వేస్ట్ ఇట్లాంటిది ఏం అనిపించలేదండి. అసలు టైమే తెలియలేదు అసలు. అంటే వాళ్ళు అక్కడ లీడర్స్ అనేది ఉన్నారు కదా, క్వాలిఫైడ్ లీడర్స్ ఇంకా గ్రేట్ లీడర్స్, వాళ్ళంతా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ షేర్ చేస్తున్నారు. అంటే ఆ వెస్టేజ్కి రాకముందు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, ఏ జాబ్ చేసేవాళ్ళు, ఎంత ఇన్కమ్ సంపాదించేవాళ్ళు, వెస్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎలా ఉంది అంతా చెప్తున్నారనమాట. ఇంకా నాకైతే కొంచెం అర్థమైపోయింది ఫస్ట్ మీటింగ్లోనే నాకు వెస్టేజ్ గురించి అర్థమైంది. ఇంకా నేను ఓన్లీ ప్రోడక్ట్స్ కోసం మాత్రమే ఇందులో జాయిన్ అయ్యానండి. కానీ ఇప్పుడు నాకు ఆ మీటింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆ సిస్టమ్ అంతా కొంచెం అర్థమయ్యి నేను కూడా ఇందులో కొంచెం ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ఇంకా మిగతా డీటెయిల్స్ గురించి అయితే నేను వేరే వీడియోలో షేర్ చేస్తానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మీటింగ్ విన్న తర్వాత, అంటే మనం మీటింగ్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా మీటింగ్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలండి. ఎందుకంటే మీటింగ్స్కి వెళ్తుంటేనే మనకి వెస్టేజ్ అనేది ఏందని క్లియర్గా అర్థమవుతుంది. డైలీ ఎక్కడో ఒక చోట మీటింగ్ అయితే ఉంటుందండి. అంటే మనం డైలీ మీటింగ్కి వెళ్ళకపోయినా కనీసం మంత్లీ ఒక టూ త్రీ మీటింగ్స్ అయినా అటెండ్ అవుతూ ఉండాలి. ఎందుకంటే మనం వేరే వాళ్ళకి చెప్పడానికి సిస్టమ్ అనేది మనకి తెలియాలి కదా. ఫస్ట్ మనకి సిస్టమ్ ఏందో, వెస్టేజ్ ఏందో తెలియాలి అంటే మనకు అందులో ఉన్న సిస్టమ్ మొత్తం అర్థం అవ్వాలి. ఇంకా మనకు అర్థమైతేనే కదా వేరే వాళ్ళకి చెప్పడానికి ఈజీగా ఉంటుంది. మనకి కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మీటింగ్స్కి అయితే కనీసం ఒక రెండు మూడు మీటింగ్స్కైనా ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉండాలండి. ఇంకా తను మనీషా అన్నమాట, డిగ్రీ స్టూడెంట్. తను తన శాలరీ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎయిటీ ఫోర్ థౌజండ్ అండి. అందుకని తను టోటల్గా వెస్టేజ్ మీదే ఇంకా ఫోకస్ అనేది పెట్టేసింది. ఇంకా స్టడీస్ కూడా ఆపేసిందంట. తను లేడీస్కి అంటే లేడీస్ వాడే ప్యాడ్స్ ఉంటాయి కదా, బయట వాడే ప్యాడ్స్కి ఇంకా వెస్టేజ్లో ఉన్న ప్యాడ్స్కి డిఫరెన్స్ ఏంది అని చూపిస్తుంది అనమాట.
ఏడున్నర నుంచి మొదలు పెడితే ఐదున్నర వరకు చాలా బిజీ. మేడం ఆ టైంలో బెల్ కొడితే ఆయమ్మ కిందికి ఆఫీసులో నీళ్ళు తీసుకురా అంటే తిన్న తిండి కూడా బాక్స్ క్లోజ్ చేసి వెళ్ళాలి. ఎందుకంటే అడ్మిషన్ పోతే మళ్ళీ అడ్మిషన్ రాదు, పేరెంట్స్ బాధ, ప్రిన్సిపల్ బాధ, అవునా కదా? అలాంటి జీవితం త్రీ జనరేషన్ వెస్టర్న్ లో గట్టిగా ఒక మూడు సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద లేకపోయినా మీ సార్కి వస్తే, మీ సార్ లేకపోయినా నీ పిల్లలకు వస్తే అని చెప్పి.
చూసారు కదండి, తను తన పేరు బీబీ మేడం అనమాట. తను ఒక స్కూల్లో ఆయాగా పనిచేసేది. తనకి ఎయిట్ థౌజండ్ శాలరీ రావడానికి తనకి ఫైవ్ ఇయర్స్ టైం పట్టిందంట. తర్వాత తనకి ఏదో హెల్త్ ఇష్యూ వల్ల, అంటే ఫైల్స్ ప్రాబ్లమ్ ఏదో సంథింగ్ ఉండే అంట. తను వాటి కోసమని వెస్టేజ్లో జాయిన్ అయ్యి ఫైల్స్ ప్రాబ్లమ్స్కి పీల్స్ తీసుకొని, అంటే సప్లిమెంట్స్ అవి తీసుకొని వాడిన తర్వాత సిక్స్ మంత్స్కి తనకి ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయిందంట. తర్వాత తనకి క్లియర్ అయిందని చెప్పేసి వేరే వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇందులో సప్లిమెంట్స్ తీసుకొని వాడుతూ ఉండడం వల్ల వాళ్ళకి కూడా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అనేది అన్నీ క్లియర్ అయిపోయాయి. తర్వాత తను అలా అలా చేస్తూ వెస్టేజ్లోనే ఇంకా పూర్తిగా కంప్లీట్గా తను పనిచేయడం అనేది స్టార్ట్ చేసిందంట. తర్వాత తన ఫస్ట్ ఇన్కమ్ ఫస్ట్ చెక్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అనమాట. Six first cheque six thousand. ఇప్పుడు ప్రజెంట్ తన శాలరీ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ అండి. ఇంకా తనకి ఢిల్లీలో స్మృతి స్మృతి ఇరానీ చేతుల మీదుగా సన్మానం కూడా జరిగింది. అంటే ఒక స్కూల్ ఆయా స్టేజ్ నుంచి ఇంత శాలరీ సంపాదిస్తున్న ఒక మహిళగా తనకి అక్కడ స్మృతి ఇరానీ చేతుల మీదుగా సన్మానం అనేది జరిగిందనమాట ఢిల్లీలో. అంటే ఇంకా ఎట్లా ఉంటుందంటే మనం కష్టపడాలి కానీ ఇందులో ఖచ్చితంగా లైఫ్ ఉందండి.
ఇంకా మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత క్వాలిఫైడ్ లీడర్స్కి ఇంకా లక్షకి పైగా చెక్కులు తీసుకుంటున్న, అంటే ఇంచుమించు లక్ష చెక్కు తీసుకుంటున్న వాళ్ళందరికీ సన్మానం చేస్తున్నారనమాట. కానీ ఆ సిస్టమ్ అనేది అర్థం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇందులో లైఫ్ ఉంది, ఫ్యూచర్ ఉంది, మంచి హెల్త్ హెల్త్ కూడా ఉందండి. అంటే అందం, ఆదాయం, ఆరోగ్యం ఇవన్నీ ఉన్నదే వెస్టేజ్ అని నా ఒపీనియన్ అనమాట. నేను వెళ్ళిన ఒక్క మీటింగ్కే నాకు ఇంత అర్థమైంది. ఇంకా నేను కూడా కొంచెం team అనేది ఫామ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నానండి. తొందరలోనే నా team ఉన్న వీడియోని కూడా మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా పీవీస్ అంటే ఏంటి, ఇంకా క్వాలిఫైడ్ లీడర్ అంటే ఏంటి, ఏ విధంగా క్వాలిఫైడ్ అవుతారు, మన పీవీస్ని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, ఇంకా మిగతా విషయాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నాకు నా ఛానల్కి చాలా సపోర్ట్ అవుతుందండి. ఇంకా ఇంకా మీకు ఈ వీడియో యూజ్ఫుల్గా అనిపించింది అంటే ఇంకా ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి.